కొరకు ఎదురు చూసేవారు అది ఏం పొందుతారటమ్మా?
ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. నూతన
నూతన బలము. ముసలోళ్ళైన ప్రభు ఒక మాట అన్నాడు, నీతిమంతులు వృద్ధాప్యమందు ఖర్జూర మట్ట వలె మువ్వ వేస్తారన్నాడు. ఖర్జూరపు మట్ట ఎలా మువ్వ వేస్తుందో అలా ఆరోగ్యవంతులుగా, సంతోషభరితులుగా, ఆనందభరితులుగా, శక్తి పొందుకొని, బలం పొందుకొని యవనస్తులాగా దేవుడు దీవిస్తాడు. ఎవరిని? నీతిని అనుసరించే వారిని. అందుకన్నాడు, నీతిమంతులు
యెహోవా కొరకు ఎదురు చూచువారు
యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుదురు.
నూతన బలం పొందుదురు.
చూసారు, ఎవరి కొరకు ఎదురు చూడాలి?
వారు పక్షిరాజు వలె యెహోవా కొరకు
నేను ఇద్దరు సేవకులు వస్తారని ఎదురు చూశాను, వాళ్ళు రాలా. వాళ్ళకి అప్పగించేసేవాడు వద్దాం అనుకున్నా. పదకొండున్నరకు వచ్చేసేవాడిని. ఒక ఆయన్ని పదిన్నరకే వచ్చాను, ఆయన ప్రార్థన అయిపోయిందిగా నేను వెళ్తున్నా, వెనకాల వచ్చేమన్నా, ఇవన్నీ చదివేసి వచ్చేస్తాను అన్నాడు. పన్నెండున్నరకు కూడా రాలే. ప్రసంగం చేయడానికి ఒక ఆయన్ని పదిన్నరకు వచ్చేమన్నా, పదకొండు గంటలకు వస్తానన్నాడు. ఏమండి, పన్నెండున్నరకు కూడా రాలా. అప్పుడంతా నా మీద పడింది. అప్పుడు వాక్యం చెప్పి కానుకలు పెట్టేటప్పుడు పాట పాడించి ఆ క్యాలెండర్ ప్రార్థన చేసేవాని కేక్ మీరే ప్రార్థన కట్ చేయండి అని వాళ్ళకి అప్పగించి నేను వచ్చాను. ఇప్పుడు మళ్ళీ అక్కడికి ప్రార్థన వెళ్ళాలి. ఎందుకంటే మనుషుల కొరకు ఎదురు చూస్తే ఇలా ఆలస్యాలు జరుగుతాయి. మనకు ఆయన ఫెలోషిప్ మీటింగ్ పెట్టాడు దైవజనుడు. ఇంకో దైవజనులు అడిగారు, సీఏ గారిని పిలిపిస్తానన్నారు. సీఏ గారు వస్తాడు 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 వస్తాడని ఎదురు చూశాను, రాలా. మనుషులు రారంతే, ఏసే వస్తాడు. ఎవరు వస్తాడు? మనకి ఎందుకండి లోక సంబంధమైన వాడు ఏసే కావాలి. అందుకే యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన ఫలము పొందుదురు.
నూతన పొందుదురు. వారు పక్షిరాజు వలె
వారు మా పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు.
రెక్కలు చాపి పైకి ఎగురుదురు.
చూడండి, పైకి ఎగురుదురు.
అలయక పరిగె
రెండవది, మూడవది అలయక అలయక పరిగెత్తుదురు, సమస్యలకు నడిచిపోవుదురు.
అలయక పరిగెత్తెదరు పరిగెత్తెదరు సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
ఎవరిల్లు? యెహోవా కొరకు ఎదురు చూసేవారు. నాలుగు విషయాలు ఉన్నాయి. అలయక పరిగెత్తుతారట, సమస్యలకు నడిచిపోతారట, యెహోవా కొరకు ఎదురు చూసేవారు కొంత బలం పొందుతారట. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు.
రెక్కలు చాపి
మనమే యేసు ప్రభు నమ్ముకున్న వారు పక్షిరాజు వలె ఆ దేవుని వైపు చూస్తూ ఎగిరే వారు ఉండాలి.
హల్లెలూయా.
పక్షిరాజు సూర్యుడి వైపు చూస్తూ, సూర్యకిరణాల వైపు చూస్తూ ఎగురుతూ ఎగురుతూ బలం పొందుకుంటారు. నీతి సూర్యుడైన యేసు వైపు చూస్తూ మనం ముందుకు సాగాలి. మనుషుల వైపు చూస్తే నష్టపోతాం, కష్టాలు గురవుతాం. కాబట్టి చదువుకున్న లేఖన భాగాల్లో యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారు, నూతన ఆత్మను పొందుతారు, నూతన కార్యాలు చూస్తారు.
బలం పొందు.
కాబట్టి మనం మనుషుల కొరకు కాదు కానీ దేవుని కొరకు ఎదురు చూడాలి. దేవుని కొరకు ఎదురు చూస్తే దేవుడే మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి, ఆశ్చర్యకార్యాలు చేసి ఆయనకు సాక్షిగా నిలబెట్టుకుంటాడు. ఒకటి, మీరు జరిగించిన అక్రమ క్రియలను విడిచిపెట్టండి అన్నాడు. రెండవది, మీరు యెహోవా కొరకు ఎదురు చూడండి, అప్పుడు నూతన బలం పొందుతారు, నూతన శక్తి పొందుతారు. ఈ యెహెజ్కేలు ప్రవక్త చెప్పిన ప్రవచనం, ఈ కీర్తనకారు గారు చెప్పిన ప్రవచన వాక్యం రెండింటికి కలిపితే మనలో ఉన్న భయం ఏంటో భక్తి ఏంటో ముందుకు వస్తుంది. అందుకన్నాడు, యెహోవా యందలి భయభక్తులు గలవాడు ఇలాగూ దీవించబడును అన్నాడు. మరి ఈనాడు భయం ఏది, భక్తి ఏది, ఎలా దీవెనలు పొందుకుంటారు? కాబట్టి వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలు.